హరే కృష్ణ. ఈరోజు ఇడ్లీలతో రెండు రకాల చాట్ ఐటమ్స్ చేసి చూపిస్తాను. చాలా చాలా బాగుంటాయి. రెస్టారెంట్స్లో అయితే మంచి క్రేజీగా ఆర్డర్ చేసుకుంటారు. అది మనం ఇంట్లోనే చాలా టేస్ట్గా చేసుకోవచ్చు. అవి రెండు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మనం ఇడ్లీని ఇలా ఒక ఇడ్లీని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో నెయ్యి వేసుకొని కాగనివ్వాలి. మిరపకాయలు తాలింపు వేగింది. పచ్చిమిరపకాయలు కరివేపాకు కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగాక ఇడ్లీ ముక్కలు వేసేసుకోవాలి. వేసేసుకుని వేగించుకోవాలి. పూర్తిగా నెయ్యి వేసుకోవాల్సిన అవసరం లేదు, సగం నూనె కూడా వేసుకోవచ్చు, అది మన చాయిస్. ఇడ్లీ ముక్కలు డ్రైగా అయ్యే వరకు ఒక 5 మినిట్స్ కలుపుతూ వేగించుకోవాలి. ఇట్లా లైట్ బ్రౌన్ కలర్ వస్తుంది. ఇప్పుడు పొయ్యి కట్టేసుకోవాలి. ఈ ముక్కల్లో ఉప్పు, పసుపు, కారం కొద్దిగా వేసుకోవాలి. ఇడ్లీలో సాల్ట్ ఉంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. వేసి కలుపుకోవాలి. ఇలా ఉప్పు కారం కలుపుకున్న తర్వాత ఇందులో వేయాల్సిన అసలైన ఇంగ్రీడియంట్ కారపొడి. మీ దగ్గర ఏ కారపొడి ఉన్నా, కరివేపాకు పొడి, ఫ్లాక్స్ సీడ్స్ పౌడరు, పల్లీల పొడి, నువ్వుల పొడి అన్నీ కలిపి వేసుకున్నది, ఇలా శనగపప్పు మినపప్పు వేసి చేసుకున్న కారపొడి, ఎనీ కారపొడి వేసేసుకుని కలుపుకోవాలి. ఇడ్లీతో ఫస్ట్ చాట్ రెడీ అయిపోయిందండి. ఇడ్లీయా అనేవాళ్ళు కూడా ఇడ్లీయా అయితే చాట్ చేయవా అని అడుగుతారు, అంత బాగుంటుంది. నెయ్యి వేసాం కాబట్టి ఫ్లేవర్ అదిరిపోతుంది. తాలింపు వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు, ఎవరి చాయిస్ వాళ్ళది. ఇలా ట్రై చేసి తినండి, చాలా చాలా బాగుంటుంది. ఇడ్లీ రెగ్యులర్గా తినే ఐటమే, కానీ ఇడ్లీతో ఇలా చేసుకుంటే ఆ రుచిని మీరు చాలా చాలా ఆస్వాదిస్తారు, నిజంగా బాగుందంటారు. ఇలా నేను చెప్పినట్టుగానే చేసి తప్పకుండా ఎలా ఉందో కామెంట్ చేయండి. పచ్చిమిర్చి, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు క్రంచీ క్రంచీగా ఉంటే, మిరపకాయ మధ్యలో మంచి ఫ్లేవర్ని ఇస్తే, కరివేపాకు గుమగుమలాడుతూ ఉంటే, ఇడ్లీ ముక్కలు కారపొడితో నెయ్యితో చాలా చాలా టేస్ట్గా ఉంటాయి.
ఇడ్లీలతో చేసే సెకండ్ ఐటెం కోసం పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కరివేపాకు కట్ చేసి ఉంచుకోవాలి. కడాయిలో నూనె పోసుకోవాలి. ఇడ్లీల్ని ఇలా ఇలా నలిపి విడిపోయేలాగా చేసేసుకోవాలి. ఇడ్లీలు చల్లారిపోయాక ఇలా విడిపోతాయి. ఇలా నలిపేసుకుని చేసుకోవాలి. నూనె కాగాక తాలింపు సరుకులు వేసేసుకోవాలి. మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసాను. తాలింపు వేగాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకోవాలి. తాలింపు వేగాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకుని వేగించుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిపోయాక పసుపు, ఉప్పు, కారం వేసేసుకోవాలి. కాస్త ఉప్పు కారం బాగానే పడతాయి, ఎందుకంటే మనం నిమ్మకాయ పిండుకుంటాము ఇందులో, అందుకని కొంచెం సరిపడగానే వేసేసుకోవాలి. ఉప్పు కారం వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇలా విడదీసుకున్న ఇడ్లీ పౌడర్ని వేసేసుకోవాలి. వేసి బాగా కలిపేసుకోవాలి. బాగా ఈవెన్గా కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. చక్కగా పొడి పొడిలాడిపోతూ బాగా రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఎప్పుడు మరమరాల చాటు, బఠానీ చాటేనా, ఇలా ఇడ్లీతో కూడా చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మిల్లెట్స్తో ఇడ్లీ చేసుకున్న, రాగి రవ్వతో ఇడ్లీ చేసుకున్న, మామూలు ఉప్పుడు బియ్యం నూకతో చేసుకున్న ఏ ఇడ్లీ అయినా ఈ రెండు రెసిపీస్ చేసుకుని తినచ్చు. ట్రై చేయండి, మీరు కూడా ఆస్వాదించండి ఈ రుచిని. నేను రెండు రకాలు చూపించాను కదండి. ఒకటి ఇలా ముక్కలు కోసుకుని కారపొడి వేసుకుని చేసుకునేది, రెండోది ఇలా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి చేసుకునేది. సేమ్ ఇదే ఆవకాయ కలుపుకొని కూడా చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. ఈ రెండు అయితే సూపర్ అంటే సూపర్ ఉంటాయి. ఒకవేళ ఇంత ప్రాసెస్ చేయలేము అంటే నెయ్యి ఆవకాయ కలుపుకొని జస్ట్ తాలింపులో వేయించుకుంటే కూడా చాలా బాగుంటాయి. ఇందులో నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్ అంతే.